హాయ్ ఫ్రెండ్స్, మీ ముందుకు నేను లైవ్లో రావడానికి కారణం ఏంటంటే ఎలాంటి ఫేక్ యూస్ చేయకుండా నార్మల్గా యూస్ చేసి రాగి పాత్రను కొత్త పాత్రలాగా శుభ్రం చేయడం ఎలాగో చూపిస్తాను. ఈ ఫోర్ ఇంగ్రీడియంట్స్ని యూస్ చేసి మనం చేయొచ్చు. అవి ఏంటంటే నిమ్ముప్పు, నిమ్మకాయ, ఇంకోటి Vim జెల్, ఇంకోటి వెనిగర్. ఈ నాలుగిటిని ఒక్కొక్క స్పూన్ కలుపుకొని రాగి పాత్రను శుభ్రం చేయాలి. అది ఎలాగో చూపిస్తాను రండి. అది వచ్చేసి ఎలాగ చూపిస్తానంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నిమ్మప్పు తీసుకుందామండి. నిమ్మప్పు వచ్చేసి టూ స్పూన్స్ తీసుకున్నాను. ఇంకోటి Vim జెల్, Vim జెల్ కూడాను ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. ప్లస్ నిమ్మకాయ, నిమ్మకాయ నేను త్రీ టూన్స్ త్రీ స్పూన్లు తీసుకున్నాను కదా, టూ స్పూన్స్ తీసుకున్నాను కాబట్టి ఇవి కూడా ఒక నిమ్మకాయ, పెద్ద నిమ్మకాయ అండి ఇది, మన ఇష్టం, ఎలాగైనా కలుపుకోవచ్చు. ఇంకోటి ఒకటి తీసుకుని హాఫ్, ఇంకోటి ఇంకోటి హాఫ్ తీసుకుంటున్నాను. భవ్య, వెనిగర్ కూడా, వెనిగర్ కూడాను త్రీ స్పూన్స్ తీసుకొని వీటిని బాగా మిక్స్ చేసుకుందాం, బాగా కలిసేలాగా. భవ్య ఒకసారి ఇట్రా అమ్మా, లైవ్ వస్తుందా? ఇది బాగా కలిసేలాగా కలుపుకోవాలి, అంతే బాగా కలుపుకోవాలి.
ఏంటది?
మిశ్రమాన్ని మీకు చూపిస్తాను చూడండి. అందుకే గాజు బౌల్ తీసుకున్నాను మీకు చూపించడానికి. ఇదిగో కొద్దిగా వాటర్ కూడా పోసుకోవచ్చు, కానీ నేను వాటర్ యూజ్ చేయట్లేదు. మీకు ఇది కొంచెం చూపిస్తున్నాను. ఇప్పుడు ఇది ఉంది కదా, దీని మీద ఇలా పోస్తే చాలా అసలు పోతుంది. డిస్క్రిప్షన్లో ఇస్తాను ఏమేమి కలిపాను మీకోసం. ఇదిగో చూడండి ఎంత ఈజీగా పోతుందో చూడండి. అదిగో చూసారా, నేను ఎలాంటిది యూజ్ చేయలేదు. ఇంకోటి అసలు ఇలా పోస్తేనే పోతుంది. మీకోసమని ఇది క్లీన్ చేయకుండా అలా ఉంచాను. ఇలా అంటేనే చాలు పోతుంది. అగో చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. ఎక్కువ కూడా శ్రమ పడక్కర్లేదు. ఇదిగో చాలా నీట్గా వచ్చేస్తుంది. ఇదిగో ఇదిగో చూడండి. భవ్య తల్లి, భవ్య, భవ్య ఒకసారి ఇట్రా, వాటర్ పొద్దుగనరా. చూడు ఎంత ఈజీగా పోతుందో.
ఛీ, ఏంటి వాసన?
వాసన మంచి వాసన వస్తుందిగా,
మంచి వాసన వస్తుందా?
ప్రిల్ వాసన వస్తుంది. ప్రిల్ Vim, ఈ Vim జెల్
అంటే అది కాదు, ఏదో కడుపులో తిప్పుతున్నట్టు వాసన వస్తుంది.
తిప్పుతుందా? వెళ్ళి వాన చేసుకుంటా. మా అమ్మాయికి వాంతులు అవుతున్నాయి అంట కొంచెం, లేదు. వాటర్ పీతాంబరం అయితే చాలా కష్టపడి మరీ రుద్దాలి, కానీ ఇది రుద్దక్కర్లేదు, జస్ట్ అట్లా పోస్తేనే చాలు వచ్చేస్తుంది. కనపడుతుందా మమ్మీ? అది ఊరికనే వచ్చేస్తుంది చూసారా, ఇట్లా చేత్తో అంటేనే.
మరి ఏంటది అమ్మా? ఏంటిది?
మట్టి దీనికి పేరుపోయి ఉంది. వీడియో తీయటానికి కానీ రుద్దకుండా ఉంచే ఎన్ని రోజులు. ఇక వచ్చేసింది చూసారా. భవ్య ఒకసారి ఇట్రా.
ఇది పెద్ద పాత్ర అయ్యేసరికి ఎక్కువ టైం పడుతుంది తోమడానికి. చూసారా ఎంత ఫాస్ట్గా వచ్చేస్తుందో.
What
చూసారా ఇట్లా.
what what what
అక్కడ ఇంకోటి ఉంది తీసుకురాపో.
ఏంటిది?
అయ్యో ఇక్కడ ఉంది చూడు, రాగి పాత్ర చిన్నది, వాటర్ పోసుకుంటాం కదా, దాని మీద కూడా పోయింది. ఇదైతే దూరంగా ఉంది కదా, కనపడతలేదు. అక్కడ పోయి భవ్య, కనీసం ఇది తోమటానికి నాకు గంట పట్టేది అంతకు ముందు. ఇది తెలిసిన కాడి నుంచి అసలు నాకు టెన్ మినిట్సే పడుతుంది టైము. ఇదిగోండి క్లీన్ అయిపోయింది, బాగా నీట్గా వచ్చింది. ఈ వీడియో చూపించాలని ఏదో పై పైన తోమాను. చూసారా ఎలా వచ్చిందో, తొందరగా పోయింది. ఇంకోటి మీకు బాగా దగ్గరగా చూపిస్తాను. భవ్య ఒకసారి ఇట్రా
ఉమ్.
ఇట్రా, ఆ వీడియో తీసుకొని రా, ఫోన్ తీసుకొని ఇక్కడ తీసుకొని రా.
ఉమ్.
చేత్తో పట్టుకో. ఇది కనపడుతుందా?
ఉమ్.
ఇది కనపడుతుందా?
ఉమ్.
అసలు పట్టుకొని రమ్మంటే.
అయ్యయ్యో.
ఓకే, ఇలా పట్టుకొని చూపించు దీన్ని మాత్రం. చూపించు, నేను కనపడకూడదు. ఇది ఇది మాత్రం బాగా కనపడాలి. కనపడుతుందా? ఇదిగో చూసారు ఇది ఎంత నల్లగా ఉందో. దీన్ని ఇప్పుడు ఎంత ఐదు నిమిషాల్లో తెల్లగా చేయొచ్చు చూడండి. జస్ట్ ఇలా పోస్తేనే అయిపోతుంది చూడండి, అబ్జర్వ్ చేయండి
ఉమ్.
ఈ లిక్విడ్ని. ఇదిగో చూసారా ఎలా పోతుందో, తేడా తెలిసిపోయి ఉంటుంది మీకు. కనపడిందా? ఇగో ఇక్కడ చూడండి, లిక్విడ్ పోసాను అంతే, జస్ట్ పోయిన ప్లేస్లో ఎలా ఉందో చూడండి. ఇట్లా జస్ట్ పోతేనే ఇలా అయిపోతుంది. ఎక్కువ ప్రెస్ కూడా చేయక్కర్లేదు అసలు మనం. ఇట్లా ఈ లిక్విడ్ని పోసి ఇలా అంటేనే పోతుంది. ఇదిగో ఇప్పుడు చూడండి,
చాలా అమ్మ
ఇదిగో చూడండి, ఊరికినే ఇట్లా అంటే చూడండి పోతుంది. పై కొంచెం పైకను. ఇదిగో. ఇంకా అనక్కర్లేదు భవ్య, ఊరికి జస్ట్ ఇట్లా అంటే చాలు పోతుంది. ఇదిగో చేత్తో ఇట్లా అంటేనే పోతుంది. ఇదిగో ఇది కూడా చూడండి, జస్ట్ ఇట్లా అంటేనే పోతుంది. ఎక్కువ ప్రెషర్ ప్రెషర్ కూడా పెట్టక్కర్లేదు.
ఇప్పుడు బాగా కనపడుతుంది, అక్కడ వరకు కనపడుతుంది.
ఇదిగో ఊరికనే అసలు ఎక్కువసేపు కూడా రుద్దక్కర్లా, ఊరికనే నీట్గా పోతుంది.
ఎందుకు ప్రెస్ చేయక్కర్లేదు వీటిని?
ఎందుకంటే ఇది ఎక్కువ క్లీన్ చేసే గుణం ఎక్కువ ఉంటుంది నిమ్మకి అను
వెనిగర్.
వెనిగర్కి. ఇంకా చూసారా, నేను అసలు ఏమి చేయలేదు, ఊరికినే జస్ట్ అట్లా అన్నాను.
మరి ఇదేమో ఇట్లా ఉంది, ఇదేమో అట్లా ఉందండి.
తెల్లగా అది కూడా అయిపోతుందిగా. ఇదిగో కొంచెం పైకి పెట్టు భవ్య. అదిగోండి చూడండి ఎంత ఈజీగా పోతుందో. ఇట్లా అంటేనే పోతుంది అసలు, ఈ లిక్విడ్ పడంగానే. ఇట్లా చేత్తో అన్నా సరిపోతుంది.
మ్యాజిక్ ఏమో.
మ్యాజిక్ లాగే పోతుంది.
మరి బయట పోయింది, లోపల పోవట్లేదే,
లోపల కూడా పోతుంది, ఇంకా రుద్ద పోయలేదు కదా, రుద్దలేదు నేను. ఇదిగో ఊరికినే చూసా,
మెరిసిపోతుంది కొత్తదిలాగా,
వాటర్లో చూపించు, ఇక్కడ చూపించు. ఇదిగో చూసారా కొత్తదిలాగా అయిపోయింది.
కొత్తదిలాగా ఉంది కదా.
దీని మీద కొంచెం జస్ట్ ఇలా పోతే చాలు, ఇంకా నీట్గా వచ్చేస్తుంది. ఎంత కొత్తదిలాగా ఉందో చూడండి. లైవ్ అయితే మీకు బాగా అర్థమవుతుంది.
తలతల మెరిసిపోతుంది, తింటే తలతల మెరిసిపోతుంది.
నేను ఎలాంటివి పీతాంబరాలు ఏమి యూజ్ చేయలేదు.
ఇదిగో ఇది, ఈ రెండు
పీతాంబరం కూడా చాలా ఎక్కువ సేపు పడుతుంది. ఇదా ఇది అంతసేపు కూడా పట్టదు. చూసారా ఎంత నీట్గా వచ్చిందో.
ఎక్కడ పోలా.
ఇక్కడ లోపల ఇంకా సరిగ్గా రుద్దలేదు, రుద్దాలి లోపల కూడా. మీకు చూపించడానికని హడావిడిగా రుద్దేశాను ఊరికినే అలా. చూడండి ఎలా నీట్గా పోయిందో.
చాలు ఇంకా. ఇగో ఇది కూడా చూపించు.
ఇదిగో ఇక్కడ పోయింది.
లిక్విడ్ పోస్తే అసలు ఊరికనే పోతే. సరిగ్గా పెడుతున్నావా? ఎంత ఈజీగా పోయిందో చూసారు కదా. ఇలా ఇలా పోస్తేనే పోతుంది అసలు. ఇలా పోస్తేనే పోతుంది చూడండి చాలా వరకు. ఇదిగో ఇంకా ఇక్కడ ఉంది కొంచెం చూపిస్తాను చూడండి.
ఇంకా పోతుంది.
మళ్ళీ కలుపుతా, కొంచెం తగ్గిందమ్మా, అయిపోయిందా చూడు. అక్కడ పోయి లిక్విడ్.
ఓం లడుం బుస్కో బుడుం బుస్కో.
ఎలాంటి పాటలు పాడకూడదు లైవ్లో ఉన్నప్పుడు. చూడు అది నువ్వు పోస్తున్నావా?
నువ్వు ఇంకా చేస్తున్నావు కదా అందుకే.
తయారు చేస్తున్నా.
ఎట్లా
వెనిగర్ ఒక స్పూను, నిమ్ముప్పు ఒక స్పూను, ప్రిమ్ జెల్ ఒక స్పూను,
ఇంకా ప్రింజల్ అంటే ఆహా ఇది ఇది
Vim Vim జెల్ కానీ ప్రిమ్ కానీ ప్రిల్ కానీ ప్రిమ్ కాదు ప్రిల్ ఒక స్పూను, నిమ్మకాయ హాఫ్ బద్ద.
పోస్తా చాలా.
చాలు. అక్కడ కనపడుతుందా భవ్య?
ఇంకేం పోయి అక్కర్లా కనపడుతుంది.
నువ్వు దేన్ని చూపిస్తున్నావు? ఇగో మా అమ్మాయి పోసింది ఇందాక వాడేసింది దాన్ని. ఏ ఆగు, పోవట్లేదు ఉండు. ఇక్కడ బాగా మొండిగా ఉంటది కదా, పోదు కదా ఎవ్వరికి. ఇదిగోండి మీకోసం చూపిస్తాను. ఇప్పుడు చూడండి, లిక్విడ్ అలా పోస్తుంటేనే పోతుంది అసలు.
నాకు పేట
అక్కడ చూపించు, ఎక్కడ చూపిస్తున్నావు అసలు?
వస్తాను.
ఇది వేసుకో.
అమ్మా
ఆ మా అమ్మాయి మీద నీళ్ళు పడి, అయ్యో తడిసిపోయిందా? దీని మీద కూర్చో, బార్లు నీళ్ళు లేవులే, కూర్చో కూర్చొని చూపించు.
ఎట్టా కూర్చోను నీరుంటే నీకోసం కూర్చోను. అమ్మో
ఏ ఇక్కడ చూపించు. నిమ్ముప్పు కరగాలి, ఇదంతా కలిపి అన్నీ కలిపాను కదా మళ్ళీ. అయ్యో చూపించు, అక్కడ చూపించు.
చూపిస్తాను.
ఇగో ఇలా పోస్తుంటేనే పోతుంది.
నువ్వు మురిగొత్తు వచ్చేస్తున్నావా?
వస్తుందండు, వచ్చిద్ది, మురికంతా పోతుంది, కారిపోద్ది. అదిగో కారిపోతుంది చూసావా? ఇలా అయితే మన లిక్విడ్ వేస్ట్. దానికంటే ఇదిగోండి ఊరిని ఇట్లా అంటే చాలు, అక్కడ ఆ లిక్విడ్ అలా పోసి ఇలా అంటే చాలు పోతుంది.
పోయింది.
ఇదిగో పోయింది చూసారా? అలా అన్నమాట. క్లాత్ పెట్టి తుడిచినా సరిపోతుంది, జస్ట్ అట్లా. ఇది ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఇక్కడ నల్లగా ఉంది కదా, చూపిస్తున్నా భవ్య, ఇక్కడ నల్లగా ఉంది కదా చూడండి ఎలా కారిపోతుందో మురికి. ఇలా అయితే నాకు లిక్విడ్ వేస్ట్. ఇదిగోండి చూడండి ఎంత తెల్లగా అయిపోతుందో.
ఏ పిచ్చి.
ఇదిగో ఇలా తుడిస్తేనే పోతుంది చేత్తోనే, జస్ట్ అలా. వాటర్ చూపించు భవ్య, దాన్ని దగ్గరే చూపిస్తే వాళ్ళకి కనపడదు. అదో చూసారా పూర్తినే పోతుంది. అదే రుద్దిన ప్లేస్లో పోయింది చూసారా, అలాగే పోతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను మీకు ఈ వీడియోని లైవ్లో అందుకే చూపించాను మీకు నేను.
మా ఇది కూడా చేస్తావా?
అది అంత ఇప్పుడు నా వల్ల కాదు, ఇది చాలు. ఇగోండి చూసారా, ఇవన్నీ ఒక కొంచెం ఇట్లా మనం నీట్గా వాటర్ పోసుకుంటే పోతుంది. ఇగో చూడండి ఎంత నీట్గా అయ్యిందో. ఓకే, ఇది కూడా చూసారు కదా ఎంత నీట్గా అయ్యిందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి, బాయ్. వద్దు
బాయ్ చెప్పేస్తావు, పని అయిపోద్ది కదా.
బాయ్ చెప్తే పని అయిపోతుందంటే మా అమ్మాయి బాయ్ చెప్పేసి వెళ్ళిపోతుంది. బాయ్.
బాయ్.